Annamayya జిల్లాలో కాల్పులు కలకలం సృష్టించాయి. రాయచోటి మండలం మాధవరంలో ఇద్దరిపై గుర్తు తెలియని వ్యక్తులు కాల్పులు జరిపారు. పాత సామాగ్రి వ్యాపారులను తుపాకీతో కాల్చారు. ఈ ఘటనలో వ్యాపారులు హనుమంతు, రమణకు తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులను రాయచోటి ప్రభుత్వాసుపత్రికి తరలించారు. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేపట్టారు.
నైనా రమణ, ధైర్యంగా ఉండు, నీకేం కాదు.
బయలుదేరేదా? లేదు లేదా, ఏం చేయాలి పరిస్థితి ఉంటుంది అంగట్లో ఎత్తుకొని వచ్చాను.
చెక్ పోయింది ఒక బ్లూ కొంచెం ఇమీడియట్గా. ఆ బోగులను పని ఉన్నాయా లేదా ఏంది?
అన్నమయ్య జిల్లాలో కాల్పులు కలకలం సృష్టించాయి. రాయచోటి మండలం మాధవరంలో ఇద్దరిపై గుర్తు తెలియని వ్యక్తులు కాల్పులు జరిపారు. పాత సామాగ్రి వ్యాపారులను తుపాకీతో కాల్చారు. ఈ ఘటనలో వ్యాపారులు హనుమంతు, రమణకు తీవ్ర గాయాలయ్యాయి. ఈ ఘటనకు సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మా కరస్పాండెంట్ శ్రీకాంత్ ఫోన్ లైన్లో అందిస్తారు. Srikanth, good morning.
Good morning Sravanthi గారు.
అన్నమయ్య జిల్లాలో కాల్పులు జరిగినట్లు తెలుస్తోంది. ఈ ఘటనలో ఇద్దరు వ్యాపారులకు గాయాలైనట్టు తెలుస్తోంది. దీనిపై డీటెయిల్స్ ఏంటి?
Thank you Sravanthi. తెల్లవారుజామున కూడా అన్నమయ్య జిల్లా రాయచోటి మాధవరంలో పాత సామాన్ల వ్యాపారం అంటే స్క్రాప్ కు సంబంధించిన వ్యాపారం చేసుకునే ఇద్దరిపై కూడా గుర్తు తెలియని దుండగులు కాల్పులు జరిపారని చెప్తున్నారు. వాళ్ళ భార్య చెప్పిన సమాచారం మేరకు అయితే ఎవరో అక్కడికి కారులో వచ్చి దూరంగా ఉండి కూడా కాల్పులు జరిపి అక్కడి నుంచి అకస్మాత్తుగా వెళ్ళిపోయారని చెప్పేసి కూడా వాళ్ళకి సంబంధించిన బంధువులు వారు చెప్పుకొస్తున్నప్పటికీ ఈ పాత సామాన్ల వ్యాపారస్తులపై కాల్పులు ఎందుకు జరపాల్సి వచ్చింది ఏమనే దిశగా కూడా రాయచోటి పోలీసులు కూడా విచారణ అయితే చేస్తున్నారు. జిల్లా ఎస్పీ కూడా ఎవరు కాల్పులు జరిపారు ఏమన్న దానిపై సమగ్ర విచారణ జరిపి వెంటనే నివేదిక ఇచ్చి ఎవరైతే దుండగులు ఉన్నారో వారిని వెంటనే అరెస్ట్ చేయాలని, నిజంగా కాల్పులు జరపడానికి కారణం ఏంటి, వారికి సంబంధించిన తుపాకులు వారి దగ్గర ఎలా వచ్చాయి, ఎక్కడి నుంచి తీసుకొచ్చారనే దిశగా కూడా రాయచోటి పోలీసులు అయితే కాల్పులు జరుపుతున్నారు. వీళ్ళిద్దరికీ స్క్రాప్ వ్యాపారం చేసే పాత సామాన్ల వ్యాపారులు ఇద్దరు రమణ, హనుమంత్ ఇద్దరికి తీవ్ర గాయాలు కావడంతో రాయచోటి ప్రభుత్వ ఆసుపత్రికి కూడా తరలించారు. ఇప్పటికే పోలీసులు కూడా అక్కడికి చేరుకొని విచారణ చేపట్టి ఎవరు కాల్పులు జరిపారు, ఏంటి వారి మధ్య విభేదాలు ఏంటి అనే దిశగా కూడా పోలీసులు విచారణ చేస్తున్నారు. వెంటనే హుటాహుటిన కూడా సంబంధిత ఎవరైతే కాల్పులు జరిపారో వారి నిందితులను పట్టుకోవాలని చెప్పేసి కూడా ఆ పోలీసులు అయితే ఇప్పటికే తమ పనిలో నిమగ్నమైనట్టు తెలుస్తుంది. జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు ఆదేశాల మేరకు ఇప్పటికే టీములు కూడా వారి కోసం అయితే వెతుకులాడుతున్నారు. కేసు విచారణ అయితే వేగవంతమైన పరిస్థితి అయితే ఉంది. Sravanthi.
Right Srikanth, thank you, thanks for the updates.